జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులకి భక్తజనులకి తెలియజేయనిదేమనగా, మనం వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని గ్రామాల్లో ఆయా వీధుల్లో కానీ కాలనీల్లో కానీ విగ్రహాలను ప్రతిష్ఠించుకొని భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తాం. అలాగే ఈ పూజంతా చేసి చివరి రోజు అంటే 5 రోజులు కానీ 9 రోజులు కానీ 11 రోజులు కానీ స్వామివారిని ప్రతిష్ఠించుకొని పూజ చేసుకొని చివరి రోజు నిమజ్జనం చేస్తాం. ఈ నిమజ్జనంలో మనం ముఖ్యంగా పాటించాల్సిన నియమాలు ఏంటంటే, మొదటగా స్వామివారి యొక్క నిమజ్జనాన్ని సాయంకాలం 4 గంటల నుంచి 6 గంటల ప్రాంతంలో పూర్తయ్యే విధంగా చూసుకోవాలి. అనగా చీకటి పడకముందే నిమజ్జనం చేయడం మనందరికీ ఎంతో శ్రేయస్కరం. అయ్యగారు వచ్చి ఉదయం పూజ చేసి స్వామివారిని కదిలించి వెళ్ళిన తర్వాత వేలంపాటలు, ట్రాక్టర్ని అలంకరించుకోవడం, అన్నప్రసాదాలు కార్యక్రమాలన్నింటినీ త్వర త్వరగా పూర్తి చేసుకొని సాయంకాలం 4 గంటల నుంచి వాహనాన్ని కదిలించుకునే ప్రయత్నం చేయాలి. అలాగే విద్యుత్ తీగలు ఎక్కడైనా అడ్డుగా వస్తే వాటిని తప్పించే విధంగా ఉండేటట్లుగా ఒక పొడవాటి పెద్ద కర్రను ఏర్పాటు చేసుకోవాలి. ఆ ట్రాక్టర్లో చిన్నపిల్లలను లేకుండా ఉండే విధంగానే చూసుకోవాలి. పెద్దవాళ్ళు ఒకరు అప్రమత్తంగా ఉండి విద్యుత్ తీగలు తగలకుండా ఎప్పటికప్పుడు వాటిని దాటిస్తూ భయం భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి. అలా స్వామివారి ఊరేగింపును పూర్తి చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే స్వామివారి ఊరేగింపు జరుగుతున్నప్పుడు డీజే సౌండ్లను దూరం పెట్టే ప్రయత్నం చేయండి. ఆ డీజేల వల్ల ఎంతోమంది చనిపోతున్నారని మనం వివిధ వార్తల ద్వారా మనం వింటూనే ఉన్నాం. కావున ఎక్కువ సౌండ్ పెట్టకుండా అసభ్యకరమైన పదజాలాలు ఉండే విధంగా పాటలు పెట్టకపోవడం మనకి ఎంతో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే భగవంతుడికి సంబంధించినటువంటి పాటల్ని పెట్టుకోండి. మంచి మంచి మంగళ వాయిద్యాలతో, కోలాటాలతో, భజన కార్యక్రమంతో ఊరేగింపు చేయడం ఎంతో శ్రేయస్కరం. కావున దీన్ని దృష్టిలో ఉంచుకొని మనం మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను, సనాతన ధర్మాన్ని కాపాడాలంటే వేరే వాళ్లకు విమర్శ చేసే విధంగా ఉండకూడదు. కాబట్టి ఇన్ని రోజులు మనం స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించి చివరగా నిమజ్జనం చేసే కార్యక్రమం వచ్చేటప్పటికీ చాలామంది మద్యపానము, మత్తు పదార్థాలు సేవించి స్వామివారి యొక్క ఊరేగింపు ఉత్సవంలో పాల్గొంటారు. అలా చేయడం ద్వారా గొడవలు జరుగుతూ ఉంటాయి. దాని యొక్క పర్యవసానం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మత్తు పదార్థాలు, మద్యపానం సేవించకపోవడం చాలా మంచిది. నిజానికి మనం ఈ యొక్క గణపతి ఉత్సవాల్లో ప్రతిరోజు స్వామివారి దగ్గర పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కానీ మన పూర్వీకులు గ్రామాల్లో భజన కార్యక్రమం ప్రతిరోజు చేసేవారు. అలాంటి ఆచారాలు కనుమరుగైపోయాయి. కాబట్టి యువకులందరూ గ్రామంలో పెద్దవాళ్ళ యొక్క సహకారం తీసుకొని ఈ భజన కార్యక్రమాలు చేయడం చాలా మంచిది. మొత్తానికి గ్రామం మాడవీధుల్లో స్వామివారి ఊరేగింపు కార్యక్రమం పూర్తి చేసుకొని చీకటి పడకముందే స్వామివారిని నదీ తీరానికి తీసుకెళ్ళిన తర్వాత పిల్లల్ని కాస్త దూరంగా ఉంచి ఈత వచ్చే పెద్దవాళ్ళు మాత్రమే స్వామివారి యొక్క నిమజ్జనం జరిపించేటట్లుగా చూసుకోవాలి. ఇలా చెప్పడానికి గల కారణం ఏంటి అంటే, మనం ప్రతి ఏటా చూస్తూనే ఉంటాం, నిమజ్జన కార్యక్రమంలో ఎన్నో అపశృతులు జరుగుతూ ఉంటాయి. విద్యుత్ తీగలు తాకి చనిపోవడం, లేదా గ్యాంగుల మధ్య గొడవలు జరగడం కానీ, నదిలో అనుకోకుండా జారిపడి ఈతరాక చనిపోవడం కానీ, ఇలా ఎన్నో విషయాలు మనం ప్రతి సంవత్సరం ఏదో రకంగా వింటూనే ఉంటాం. అలాంటి అపశృతులు జరగకుండా ఉండాలని ఇంతలా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మనం సాయంకాల సమయంలో చీకటి పడకముందే నిమజ్జనం చేసినప్పుడు అనుకోకుండా ఎవరైనా నీళ్ళల్లో జారిపడినట్లయితే కాపాడుకోవడం సులభమవుతుంది. అందుకే వెలుతురుగా ఉన్నప్పుడే నిమజ్జనం చేయడం మనందరికీ ఎంతో శ్రేయస్కరం. కాబట్టి నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకొని ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్తే ఆ కుటుంబాలు కూడా ఎంతో సంతోషపడతాయి. ఈ యొక్క ఉత్సవాల వల్ల ఏ ఒక్క కుటుంబంలో విషాదం జరగకుండా ఉండడం కోసమే ఈ సూచనలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకో సూచన ఏంటంటే, మనం ప్రకృతిని కాపాడాలంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను దూరంగా ఉంచే ప్రయత్నం చేయాలి. దానికి గాను మట్టి విగ్రహాలను తీసుకొని వాటిని పూజించాలి. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను చెరువుల్లో కానీ నదుల్లో కానీ వేయడం వల్ల చెరువు యొక్క నీటి లోతు తగ్గుతుంది. అలాగే ఆ చెరువుల్లో నదుల్లో ఉన్నటువంటి జలచరాలు ఎన్నో విషానికి గురై చనిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ప్రతి ఏటా మట్టి విగ్రహాలనే కొని పూజలు చేసుకుందాం. దీనివల్ల వినాయకుడి విగ్రహాలు తయారు చేసే వ్యాపారులకు కూడా ఎలాంటి నష్టం జరగదు. వారు కూడా క్రమక్రమంగా మట్టి విగ్రహాలను తయారు చేయడానికి అలవాటు పడతారు. ఆ మట్టి విగ్రహాలు కూడా మనకు కావలసిన ఎత్తులోనే దొరుకుతూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి మనం మట్టి విగ్రహాలనే కొనుగోలు చేద్దాం, ప్రకృతిని కాపాడుదాం. ఇంకొక విషయం, మనం గణపతిని ప్రతిష్ఠించినప్పటి నుంచి ఏదో ఒక రోజు గ్రామ పెద్దలందరికీ ఒక చోట చేర్చి వాళ్ళ ద్వారా భజన కార్యక్రమం చేయించడం మంచిది. ఈ కాలం యువకులు భజన కార్యక్రమాల్ని మర్చిపోవడం జరుగుతుంది కాబట్టి యువకులందరూ పెద్దవారి సహాయంతో ఏదో ఒక రోజు భజన కార్యక్రమం జరిపించండి. దాని ద్వారా మీరు కూడా భజన కార్యక్రమం, భజనలు, భజన కీర్తనలు నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే మనమందరం ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా భక్తి శ్రద్ధలతో మన ఆచార వ్యవహారాలను, సంస్కృతి సాంప్రదాయాలను, సనాతన ధర్మాన్ని కాపాడుతూ మన పండుగల్ని జరుపుకుందాం.